అసలు అందరికి మీడియా వాళ్ళకి అందరికి సమాచారం ఒక్కరికి ఇవ్వదు ఎందుకంటే అందరూ ఏం కావాలని ఇదంతా హెల్ప్ చేయనాక కండువా వేసుకుని మాట్లాడదాం ఇప్పుడేదానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉన్నారనమాట అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది ఒక ఏదో ఈ కనెక్షన్లో కొట్టిన కేసులోనే ఏదో నాకు ఐడియా లేదు ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సూపర్టెండెంట్ జైలుకు సంబంధించిన సూపర్టెండెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా అంటే నన్ను గదిలో పెట్టి ఆయన గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు మీరు మాట్లాడకూడదు మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అందిస్తా మీరు దయచేసి దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరింటెండెంట్ గారు చెప్పినారు ఆయన పేరు కూడా ప్రకాష్ ఆయన ఆ విధంగా చెప్పినప్పుడు నోటీస్ కూడా అతికిచ్చినాడు అక్కడ జైల్లో కల కలవనేకోకుండా అంటే అనుమానితుడిగా అనుమాని అనుమానితుడిగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలౌ చేస్తారు లోపలికి ఏ విధంగా అలౌ చేస్తారు అంటే వాళ్ళకు తెలియదా ఎవరు ఎవరు లోపల ఉన్నారు ఏం కథ అనేది ఇంకోటి కూడా లోపల సీసీ ఫుటేజ్ భద్రతలో పెట్టినామని నిన్న సాక్షి పేపర్లో చూసిన ఇప్పుడు నేను అడుగుతాడా నేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నేను రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళు ప్రతి ఒక్క రోజు వీడియో భద్రపరచాలి అంటే ఫీడ్ చేసుకోవాలి వాళ్ళు ఎందుకు ఫీడ్ చేయలేదు అనేది నేను డిమాండ్ చేస్తాను అంటూ సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు నాకు ఒక పక్క నన్ను ఒక పక్క నిలబెట్టి గొడవలు కాదు నాకుగాయాల్సింది ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పక్క అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి గొడలిచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో రెడ్డి గారిని ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని ఆ తర్వాత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని టటోళ్ళను పెట్టాలా అది ప్రింటే తప్పు వాడు వేసేవాడు వేసవాడు అటేసినాడు కూడా నాకు అర్థం కాలే సీబీఐ కోర్టులో కడపకు సంబంధించిన ఒక లాయర్ ఉన్నాడు చంద్రగుప్త పేరు అతన్ని కూడా భయభ్రాంతులు గురి చేసినారు నువ్వు వాయిదాలకు తిరగకూడదు వాయిదాలకు రాకూడదు దస్తగిరి తరఫున మీద అటెండ్ అవుతున్నావు అని చెప్పి భయభ్రాంతాలకు గురి చేస్తే అతను నేను వెళ్ళను అని చెప్పినాను డైరెక్ట్గా నేను వెళ్ళను నాకు అవసరం లేదు నేను నా నా కుటుంబాన్ని పోగొట్టుకోలేను దశగిరి దయచేసి మీరు ఏమనుకోవద్దండి నేనైతే వెళ్ళలేనని చెప్పి డ్రాప్ అయిపోయిన పరిస్థితి ఆ టైంలోనే నేను మా భార్యకి చెప్పిన జడ్రావణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్ళిపో అక్కడ పోయిన తర్వాత ఆయన వేడుకో ఆయన సహాయ సహకారాలు అందిస్తాడని నేను విన్నా నువ్వు వెళ్ళని చెప్పి చెప్పినప్పుడు నా భార్య అక్కడికి వెళ్ళి ఆయన కాలం పడి ప్రాధాన్య ప్రాధాన్య ప్రాధాన్యపడింది ఈ విధంగా నా భర్త ఇటు అన్యాయం అయ్యి లోపలికి పోయినాడు సార్ మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెయ్యాలా ఇవన్నీ ప్రలోభాలు గురవుతా అని చెప్పి ఆయనకు చెప్తే ఆయన అప్పుడు టేకాఫ్ కేసు ఆఫ్ చేసి హైకోర్టులో బెయిల్ తీసుకురావడం కూడా జరిగింది ఇచ్చిన తప్పును ఆడ లాయర్లు కానీ అక్కడ ఉండే లాయర్లు పనిచేసే లాయర్లు కానీ సిబిఐ లాయర్లు కానీ వీళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు దాన్ని బట్టి జడ్జి గారు మూవ్ అవుతారు తప్ప ఇవన్నీ కూడా ఎందుకు పరిగణకి తీసుకుంటారు ఒకవేళ అతను అట బయటికి రాకుండా ఉండాలని అనుకుంటే నేనే పోతా కదా కోర్టుకు నేనే పోయి సార్ ఆయన పిటిషన్ ఈ విధంగా వేసిండు నేనే నేనే వేస్తా పిటిషన్ ఆ విధంగా అతనితో నాకు ఇబ్బందులు గురి గురి చేస్తాడు ఈ విధంగా నన్ను ప్రలోభాలకు గురి చేస్తాడు ఈ విధంగా ఇది చేస్తారని చెప్పి అది కూడా చేస్తాను నేను ఖచ్చితంగా కోర్టుకు పోతాను నేను ఈ విషయంలో కూడా అంటే మళ్ళీ పైనుంచి ఇతనే ఉంటాడు చైతన్య రెడ్డి నేను కంప్లైంట్ చేశాను అంట నువ్వు కాదు నీకంటే ముందు నేను కంప్లైంట్ చేయాలా అది ఈరోజు ఇస్తా ఎస్పీ గారిని కూడా కలిసి ఈరోజు ఆయన కూడా వాస్తవాలు వివరించి ఆయన కూడా నేను ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి కడవకు రావడం జరిగింది అట్లనే ప్రతి ఒక్క అంశాన్ని కూడా నేను చెప్తాను ఒకవేళ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నన్ను కలవకోకుండా ఉంటే వాళ్ళు ఒక లెటర్ రాయించినారు ఎవరు జైలు అధికారులందరూ కలుసుకొని సూపర్నెంట్ వారు వాళ్ళందరూ కలుసుకొని ఒక లెటర్ రాయించినారు అంటే ఫస్ట్ రాయమని ఏం చెప్పిందంటే నా భార్యకు సీమితం లేదు నేను జైలుకు వచ్చిన కారణంగా ఆయన ఆ పాప అప్సెట్ అయింది సీమితం లేక ఆ బాప ఏం కావాలంటే చెప్తా ఉంది దయచేసి ఆ విధంగా చెప్ ఆ విధంగా మీరు పరిగణలోకి తీసుకోవద్దండి ఇంకోటి కూడా ఏంటంటే మీడియా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు అని చెప్పి ఈ విధంగా రాయమన్నారు దాన్ని నేను పూర్తిగా ఖండించిన అది ఖండించిన దానికి కూడా సూపర్నెంట్ వారు ఏమన్నారంటే నీకు ఇంటర్వ్యూలు కట్ చేస్తాము నీకు ఫోన్ అంటే ఇంటర్వ్యూలు అంటే ములాఖతులు ములాఖతులు కట్ చేస్తాము ఫోన్లు కూడా పోకుండా కట్ చేస్తాము నేను ఒక పనిష్మెంట్ గది ఆల్రెడీ నేను ఉండేదే పనిష్మెంట్ గదిలో వాళ్ళు చెప్తా అంటారు ఒక సపరేట్ సెల్ ఇచ్చి పెట్టినామని చెప్పి సపరేట్ సెల్ అంటే ఎట్లా ఉండాలి అది ఎట్లా ఉండాలి అది ఎవరైనా జైల్లో కొట్టుకుంటే ఎవరైనా వాయిదాలు పోయినప్పుడు ఇక ఈ చైన్ తెంపుకొని పారిపోతే బేడీలు అటాటోళ్ళకు వేసే పనిష్మెంట్ దాంట్లో నన్ను వేసినారు కనీసం రిమాండ్కి అయితే కూడా నన్ను చూడలే దన్న ముందు కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు ఫస్ట్ కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఒకవేళ సునీత గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేయిస్తే సిబిఐ సంస్థను నా కోర్టును న్యాయస్థానాన్ని ఎట్లా ఆశ్రయిస్తారు వాళ్ళు అంటే వాళ్ళ విందుకు పోదు అది వాళ్ళ నిజాలన్నీ బయటకు తీసేటప్పటికీ అంటే సంస్థను మెయింటైన్ సంస్థను మెయింటైన్ చేసే కెపాసిటీ సిబిఐను మెయింటైన్ చేసే కెపాసిటీ న్యాయస్థానాలను మెయింటైన్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఎవరు ఎవరుండేది ప్రభుత్వంలో ఎవరు కేంద్రానికి పోయి కాళ్ళు మొక్కుతాండి ఇక్కడ ఎంక్వైరీ వాళ్ళని పిలిస్తే అవినాష్ రెడ్డిని పిలిస్తే అప్పుడే ఫ్లైట్కి పోయి అక్కడ కూర్చొని కాళ్ళు పట్టుకోవడము ముక్కోవడము అవన్నీ చేస్తూ ఉండరు అది పూర్తిగా గుర్తించాలనేది కొడుతాడు నేను చేసిన తప్పు దాన్ని ప్రాయశ్చితంగా పశ్చాత్తపడి అప్పురవరగా మారినా ఎందుకు అప్పుగా మారినా నేను చేసిన తప్పు కాబట్టి ఎందుకంటే నేను ఒకప్పుడు ఆయన దగ్గర నేను డ్రైవర్గా పని చేసిన ఆయన కూడు తిన్నా ఆయన పెట్టిన రూపాయి రూపాయలు నేను తీసుకున్నా కానీ నేను వీళ్ళతో చేతులు కలపడం తప్పే నేను కాదని చెప్పలే డబ్బు కోసం నేను పోయి చేసిన తప్పే తర్వాత త తప్పుని తెలుసుకుని పశ్చాత్తబడ్డి అప్పుడుగా మారిన అయితే నాకు ఐడియా లేదన్నా అంటే అది ఫుల్ తాగి ఉండము ఆ టైంలో ఎవడు వీడియో కాల్ చేస్తున్నాడో ఎట్లా చూస్తాము అంటే మేము ఏంది సినిమాకి కాదు కదా సినిమాకి కాదు కదా మేము పోయినది ఆయన అత్యక పోయినాము అమ్మలు ఎవడేం చేస్తున్నాడో మాకెట్ అర్థమవుతుంది అర్థం కాదు కదా పూర్తి స్థాయిలో వివేకానందరెడ్డి గారి అభిమానులు ఎవరైనా కానీ నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతాండ అంటే పూర్తి స్థాయిలో నేను ఈ పొద్దు పులిందులో ఏ స్టేజిలో నేను క్యాండిడేట్గా నిలబెడతాను అనేది మీ అందరి దృష్టిలో పెడతాండ అప్రూవర్గా మారినాం కదన్న ఓటు అడిగే హక్కు ఉంది అంటే మీరు అడిగిన క్వశ్చన్కు కరెక్టే సరే మరి జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డిని చేత హత్య చే అతనికి ఓటు హక్కి అడుగుందే ఓటు అడిగే హక్కుందే చెప్పండి ఓటు అడిగే హక్కు ఉందా పులిందులో నిలబడే హక్కు ఉందా నేనన్నా మర్డర్ చేసి ఏ విధంగా అప్రూవర్గా మారి నైనా నేను చెప్పింది వాస్తవాలు రనైనా నేను అబద్ధాలు చెప్పలేదు ఇది ఉండేటోళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి టడోళ్లు కాదు రైనా వీళ్ళు ఉండేది అని చెప్పి వాస్తవాలు చెప్పినందుకు ఈ పొద్దు ఖచ్చితంగా ఓటు అడుగుతా నేను అది చేయించాను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్న పోయింది మీరు నన్ను కాదు వేల్సింది